హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఎడ్ల బండి దగ్గరున్నాను అని అనుకుంటున్నారా? చాలా బాగున్నాయి కదా. ఎక్కడా అని అనుకుంటున్నారు? గెస్ చేయండి. క్లూ ఇవ్వమంటారా? ఓం నమ శివాయ. అర్థమైందా? మీ అందరికీ తెలుసులేండి, నేను ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా Srisailam వీడియోస్ పెడుతున్నానని. అవునండి, ఇది Srisailam లో rudravanam, ఉద్యానవనం. అద్భుతంగా ఉంది. నిజంగా ఇక్కడికి రావడం మిస్ చేసుకుంటే చాలా మిస్ అవుతారు. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ చాలా ఇష్టపడి ఇక్కడికి వచ్చారనుకో, మనసు నిండా తృప్తిగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. ఇది ఎక్కడుంది అని అనుకుంటున్నారా? మరి ఎక్కడో కాదండి, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి మందిరం ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే అటువైపు ఛత్రపతి శివాజీ ఉంటుంది, ఇటువైపు rudravanam ఉంటుంది. మిస్ కావద్దండి. దూరం నుంచి చూస్తే ఇక్కడేముంటుందబ్బా అని అనుకుంటారేమో, దగ్గరికి వస్తే అద్దిరిపోతుంది. ఓలా అలా అన్నమాట. ఇదే కాదండి, ఇంకా చాలా చాలా అద్భుతమైన పువ్వులు ఉన్నాయి, అద్భుతమైన చెట్లున్నాయి, అద్భుతమైనటువంటి జంతువులు, పక్షులు, పిల్లలు ఆడుకోవడానికి. వీటన్నిటిని మించి మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా? అద్భుతమైన viewpoint ఉందండి. ప్రాజెక్ట్ ఉంటుంది, Srisailam project. ఆ viewpoint నుంచి ఖచ్చితంగా చూడాల్సిందే. ఇన్నిన్ని చెబుతున్నాను కదా, తొందరగా చూపించవయ్యా బాబు అని అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, పదండి. Srisailam ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం. అయితే Srisailam లో కూడా పిల్లలతో కుటుంబ సభ్యులు ప్రశాంతంగా సేదతీరడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కొన్ని ఉద్యానవనాలున్నాయండి. అలాంటి ఉద్యానవనాలలో పేరెన్నికగన్నది rudravanam. రుద్రవనాన్ని మీకు ఇవాళ నేను చూపించబోతున్నాను. ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అన్న విషయాలన్నీ మీకు క్లియర్గా చెబుతాను. ప్రస్తుతం మనం రుద్రవనంలోకి వెళుతున్నాము. వనం, ఉద్యానవనం అంటే పార్క్ అని మీ అందరికీ తెలిసిందే. rudravanam park Srisailam లో ఉంది. Srisailam నికి వచ్చిన భక్తులు అయ్యవారిని, అమ్మవారిని దర్శించుకున్న అనంతరం కాసేపు పిల్లలతో సేదతీరడానికి ఎక్కడికైనా వెళ్ళాలి అనంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ రుద్రవనాన్ని సందర్శించాల్సిందే. ఎందుకంటే ఆట పాటలకు చాలా బాగుంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి ఆట పరికరాలు, ఆట స్థలం ఉంది. అలాగే ఇక యువకులు ఎన్నో, యువతీ యువకులు ఎన్నో ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి చూస్తున్నారు కదా.
ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణంలో పచ్చటి చెట్లు, మొక్కలు, ఆ యొక్క ఉద్యానవనంలో మొత్తం ఇట్లా ఆకుపచ్చగా తివాచి పరిచినట్టు ఉంటుందండి. నిజంగా లోపలికి వెళుతున్న కొద్దీ చాలా చాలా అద్భుతమైనటువంటి భావన కలుగుతుంది. అలాగే ఇందులో yoga mandir కూడా ఉందండి. చాలా విశాలంగా ఉంటుంది. అది కూడా చూపిస్తాను. ఆ yoga mandirలో ఎవరైనా అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకోవచ్చు. ఇది ఇందాక మీకు చెప్పాను కదండి, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంది కదా, దానికి ఆపోజిట్ అంటే దానికి ఎదురుగా మనకు ఈ యొక్క కొంచెం ఒక రెండు వందల అడుగులు లోపలికి వస్తే ఈ rudravanam park ఉంటుందండి. ఇందులోకి ప్రవేశానికి ఎలాంటి రుసుము తీసుకోరు, ఉచితమైనటువంటి ప్రవేశం అండి. చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చేసి కాసేపు అంటే విశ్రాంతి తీసుకోవచ్చు. అంటే ఇది ఆలయానికి చుట్టూ ఒక రింగ్ రోడ్డు ఉందండి, మీకు తెలిసింది కదా. ఆ రింగ్ రోడ్డుకు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క rudravanam ఉంది. ఎవరైనా సొంత వెహికల్లో ఉంటే సరాసరి కరెక్ట్గా rudravanam ముందు దిగొచ్చు. ఒకవేళ సొంత వెహికల్ లేకపోయినా కూడా మనకు ఆటోలు, జీపులు కూడా అందుబాటులో ఉంటాయి. మన ప్రధానమైనటువంటి Srisailam శ్రీ భ్రమరాంబ మల్లికార్జున క్షేత్రానికి ముందు అక్కడి నుంచి మీరు ఆటో పట్టుకొని rudravanam అని చెప్తే ఇక్కడికి వస్తారు. అయితే ఈ రూట్లో మనం వెళ్తున్నప్పుడు మనం ఏమేమి సందర్శించవచ్చు అంటే ప్రధానంగా ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని చూడొచ్చు, అలాగే రుద్రవనాన్ని చూడొచ్చు. వీటి నుంచి కొంచెం ముందుకు అలా వెళ్తే మల్లమ్మ కన్నీరు, శివభక్తురాలైనటువంటి మల్లమ్మ కన్నీరు యొక్క ఆ యొక్క దేవస్థానాన్ని కూడా చూడొచ్చు. అద్భుతమైనటువంటి దేవస్థానం అండి అది కూడా. అదిగో చూస్తున్నారు కదా రుద్రవనాన్ని. ఈ రుద్ర పార్కుని పెద్దల కంటే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఎందుకంటే చక్కగా ఆడుకోవడానికి ఆట స్థలం, జారుడు బండ, ఉయ్యాల ఇవన్నీ ఉన్నాయండి. అంటే ఇంకా అక్కడికి వచ్చినప్పుడు సమయంతో పని లేకుండా అలా మంచులా సమయం కరిగిపోతుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు పలానా పలానా ప్లేసెస్లో ఫోటోలు దిగడానికి కూడా చక్కగా జంతువులు, ఎడ్ల బండి, నెమళ్ళు ఇవన్నీ అంటే ఆ బొమ్మలు ఉంటాయి. అలాగే ఇక్కడ నుంచి మనం ఈ యొక్క Srisailam project view point ఉంటుందండి. అదిగో మీకు అక్కడ దూరంగా కనిపిస్తోంది కదా, Srisailam నదీ ప్రవాహం కనిపిస్తోంది కదా. viewpoint కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడికి మెట్ల గుండా పైకి వెళ్ళి ఒక viewpoint నుంచి ఎంతోమంది హాయిగా ప్రశాంతంగా చూసి ఫోటోలు, వీడియోలు కూడా తీసుకోవచ్చు. చూడండి, ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా పచ్చటి చెట్లు, ప్రశాంతమైన వాతావరణం. ఇంతకు మించిన ఆహ్లాదభరితమైన వాతావరణం ఎలా దొరుకుతుందండి? మరీ ముఖ్యంగా ఈ నగర జీవితానికి అలవాటు పడి రణగొణ ధ్వనుల మధ్య జీవించే వాళ్లకు ఇది ఎంతో rudravanam, ఎంతో సేదదీరే ప్రాంతంగా చెప్పవచ్చు. ఇదేనండి yoga mandir. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ ఎంతోమంది ధ్యానం చేసుకోవచ్చు. ఎవరో ఒక కుర్రాడు లోపల కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండడం నేను గమనించాను. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ దూరంగా పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం లాగా కొన్ని ఏర్పాట్లు చేశారు. మళ్ళీ ఇలా వచ్చి మనం మెయిన్ డోర్ గుండా డైరెక్ట్గా వెళదామండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఉదయాన్నే వెళ్ళాము కాబట్టి ఎక్కువ పబ్లిక్ లేరు. అప్పుడప్పుడే అంటే కొంతమందే ఉన్నారు. మేము ముందుగా అక్కడ మల్లమ్మ కన్నీరు దేవాలయాన్ని చూసి ఆ తర్వాత అలాగ ముందుకు వస్తూ రుద్రవనాన్ని సందర్శించి ఇక్కడ కాసేపు గడిపి ఆ తర్వాత మేము ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వెళ్ళాము. Srisailam లో రెండు మూడు రోజులు ఉన్నామండి. అద్భుతంగా అనిపించింది ఈ టూరు. అన్ని టెంపుల్స్, దేవాలయాలన్నీ వీడియోలు చేశాము. Srisailam టూరుకు సంబంధించి అనేకానేక వీడియోలు మన సాహిత్య టీవీలో రాబోతున్నాయి. మీరు బాగా చూడొచ్చు, ఆధ్యాత్మిక అనుభూతిని సొంతం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సజీవంగా నెమలి అక్కడ కూర్చొని ఉందా అన్న భావన మనకు దూరం నుంచి చూస్తే కలుగుతుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే దాన్ని అందంగా రూపొందించిన ఒక బొమ్మ. ఇందాక మీరు జింకల్ని కూడా చూశారు. అలాగే ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళితే సజీవంగా రెండు ఎద్దులు ఎడ్ల బండి దగ్గర నిలబడి ఉన్నట్టు అవి దగ్గరికి వెళ్ళేంత వరకు మనకు అబ్బా ఎంత బాగున్నాయని అనిపిస్తుంది. అక్కడ మనం ఫోటోలు తీ దిగొచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. అయితే ఆ ఎడ్ల బండి మీద ఎక్కకూడదు అని వాళ్ళు అక్కడ స్ట్రిక్ట్గా రాశారు. మన వాళ్ళ సంగతి తెలిసిందే కదండి, ఎక్కి దాన్ని అది ఇది చేసేస్తే ఆ బొమ్మలు ఆ ఎద్దుల కొమ్ములు ఎరగొచ్చు, లేకపోతే ఆ యొక్క ఎడ్ల బండిని ఏమైనా చేయొచ్చు. అందుకని దాని మీద ఎవరు ఎక్కకూడదు అని రాశారు. మేము కూడా దాని మీద ఎక్కకుండా పక్కనే నిలబడి వీడియోలు ఫోటోలు దిగామండి. చూస్తున్నారు కదా, ఎన్ని రీల్స్ అయినా సరదాగా చేసుకోవచ్చు, ఎన్ని పాటలైనా పాడుకోవచ్చు, ఎన్ని ఆటలైనా ఆడుకోవచ్చు అనిపించింది. అయితే దీనికోసం చాలా సమయం కేటాయించవచ్చు. అయితే మనం Srisailam వెళ్ళినప్పుడు చూడాల్సినవి చాలా ఉంటాయి కాబట్టి టకటక టకటక చూసుకుంటూ వెళ్ళొచ్చు. అయితే Srisailam లో ఉండే వాళ్ళైతే అదృష్టవంతులని చెప్పవచ్చు. వాళ్ళు వారాంతాలలో శనివారం ఆదివారం వస్తే ఎంతసేపు అయినా ఇక్కడొచ్చి గడపవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదండి ఎడ్ల బండి, నిజంగా దూరం నుంచి చూస్తే నిజంగా అక్కడ నిలబడ్డాయేమో వచ్చి ఆ ఎడ్లు అన్న భావన కలుగుతుంది కదా. దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా నిజంగా ఎంత అద్భుతంగా ఎంత నైపుణ్యంతో వాళ్ళు తీర్చిదిద్దారో అనిపిస్తుంది. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు, ఈ rudravanam పార్కుకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఫోటోలు దిగే ప్రదేశాలు ఇవన్నీ. ఫోటోలు దిగే ప్రదేశాలు నుండి చాలా చోట్ల. అదిగో ఇక్కడ కూడా ఒక నెమలి చుట్టూ ఉంది. బహుశా సాయంకాలాలు అట్లా లైటింగ్ సిస్టమ్ ఏమన్నా ఉంటుందేమో అని అనుకుంటాను. కానీ ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి క్లోజ్ చేస్తారు అనుకుంటున్నా. మార్నింగ్ నైన్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీకి క్లోజ్ అవుతుంది ఈ rudravanam park అనుకుంటాను. ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే దీని టైమింగ్స్ వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ Srisailam వెళితే మటుకు మరీ ముఖ్యంగా ఫ్యామిలీతో వెళితే పిల్లల కోసం మరీ ముఖ్యంగా భలే ఎంజాయ్ చేయడానికి rudravanam park మటుకు చాలా చాలా బాగుంటుంది. అదిగో నేను అన్నిసార్లు చాలా చాలా బాగుంటుందని చెప్పడం ఏంటి, మీరే చూస్తున్నారు కదా. అదిగో అక్కడ ఏనుగు ఉందండి, రండి నా దగ్గరికి వచ్చి కూడా ఒక ఫోటో దిగండి అని పిలుస్తున్నట్టుగా ఉంది. నెమలి కూడా అంతే, నెమలి పురివిప్పలేదు కానీ అక్కడికి వచ్చి నాతో ఫోటోలు దిగండి, నన్ను వీడియో తీసుకోండి అన్నట్టుగా పిలుస్తున్నట్టుగా ఉంటుంది. నిజంగా ఈ ఎంత పరిశుభ్రంగా ఉంచారంటే ఈ ఉద్యానవనం చాలా ఆశ్చర్యం వేసింది, ఆనందం కూడా వేసింది. ఎందుకంటే మనం కొన్ని చోట్ల పార్కులను చూస్తుంటాం, మెయింటెనెన్స్ సరిగా ఉండదు. మరి ఎంతైనా Srisailam కదండి, గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం కదా. అదిగో మా ఆవిడ చూడండి సరదాగా ఎలా తిరుగుతుందో. అంటే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోయేలాగా ఆ యొక్క ఉద్యానవనం ఉంది, దానికి ఎవరేమీ చెయ్యలేం. ఏంటి పెద్ద ఆవిడ అలా తిరుగుతుంది అని అంటే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయ్యే పరిస్థితి ఉంటుంది. చూడండి ఈ యొక్క ఎడ్ల బండి ఎలా ఉందో. అదిగో మా అమ్మాయి అక్కడ నిలబడి ఏదో పాట పాడుతున్నట్టుగా నిలబడింది. అలా వీడియో తీసుకుంటా అంటే లోపలికి పైకైతే ఎక్కలేదండి, ఆడ నిలబడింది. ఎందుకంటే వాళ్ళు స్ట్రిక్ట్గా దాని మీద రాశారు, ఎవరు దీని మీద ఎక్కొద్దండి అని. చాలా మంచి పని చేశారు అనిపించింది. ఆ బయట నిలబడి అక్కడ నిలబడి చక్కగా మనం ఎన్ని ఫోటోలైనా తీయొచ్చు, ఎవ్వరు ఏమీ అభ్యంతర పెట్టరు అక్కడ. అయితే ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా సేద తీరడానికి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈ దేవస్థానానికి అంటే శ్రీశైల దేవస్థానానికి వెళ్ళినప్పుడు మిస్ కాకుండా చూడాల్సినటువంటి ఉద్యానవనాలలో ఇది ఒకటి, rudravanam park. అలాగే బసవవనం అని కూడా ఒకటి ఉందండి. ఆ వీడియో కూడా తీశాను. ఆ వీడియో కూడా మీకు ముందు ముందు మన సాహిత్య టీవీలో అప్లోడ్ చేస్తాను. అది కూడా చాలా బాగుంది. అయితే rudravanam పార్కే ఫస్ట్ ప్లేస్ అనమాట. ఎందుకంటే ఇది అంత అద్భుతంగా దీన్ని అంటే తీర్చిదిద్దిన తీరు ఎక్కడ చూసినా చూడండి, పచ్చగా ఆ యొక్క తివాచి పరిచినట్టుగా మొక్కలు, చెట్లు, పూల మొక్కలు చాలా చాలా బాగుంటుందండి. అదిగో పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు ఉన్నాయి, సిమెంట్ చప్టాలు ఉన్నాయి, ఎవరైనా వచ్చి మాట్లాడుకోవడానికి. అదిగో చూడండి ఆ చెట్టు, ఆ చెట్టు అరుగులాగా ఉంది, అక్కడ కూర్చొనైనా మనం మాట్లాడుకోవచ్చు. అలా అలా ముందుకు వెళ్తూ ఉంటే అదిగో చూస్తున్నారు కదా, దూరంగా మనకు నీళ్లు కనిపిస్తున్నాయి. అదే Srisailam ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ దానికి సంబంధించి అలా viewpoint ఉందండి. మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ viewpoint ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే ఉంటుంది బాబా బాబా మామూలుగా ఉండదండి. అసలు వర్ణించడానికి మాటలే సరిపోవు అని అంటాం కదా, అలా ఉంటుంది. ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమందికి తెలియదు. అసలు లోపలికి వస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏముంటుంది, ఆ టర్నింగ్ తీసుకున్నాం కదా శివాజీ స్ఫూర్తి కేంద్రం నుంచి ఆ లెఫ్ట్కు టర్న్ తీసుకుంటే ఇక్కడ rudravanam park ఉందంట. మరి ఎక్కడుంది, ఎలా ఉంది, ఏం కనిపించట్లేదే అని. ఎప్పుడైతే ఒక్కసారి లోపలికి అడుగు పెట్టామో మన కళ్ళని మనమే నమ్మలేనంత అద్భుతం మన కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా పచ్చదనమే, పచ్చదనమే, పచ్చదనమే అని పాట పాడుకోవాల్సి వస్తుంది. అదిగో అదే viewpoint అండి. ఎందుకంటే మనము ఇంత పచ్చదనాన్ని, ఇంత అద్భుతమైన చెట్లని ఈ పర్యావరణాన్ని ఇవన్నీ మనం చూడము కదా, మరి ముఖ్యంగా సిటీ లైఫ్లో. బట్ అలాంటిది అదిగో చూడండి, తివాచి పరిచినట్టుగా ఉంది పచ్చదనం. ఆ చెట్లు చూడండి, ఆ మొక్కలు మొక్కల్ని కూడా అందంగా తీర్చిదిద్దారండి. సిమెంట్ చప్టాలు ఉన్నాయి, కూర్చొని మిత్రులు కబుర్లు ఆడుకోవడానికి, కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి. ఏది ఏమైనా మీరు Srisailam వెళ్తే మాత్రం ఇంతకుముందు మిస్ అయ్యారేమో rudravanam పార్కుని, ఈసారి మాత్రం వెళ్తే మిస్ కాకుండా rudravanam పార్కుని చూడండి. rudravanam park ఎక్కడుందంటే మన శ్రీశైల ప్రధాన ఆలయానికి ఇటు శివాజీ స్ఫూర్తి కేంద్రం మల్లమ్మ కన్నీరు వెళ్ళేటప్పుడు ఇందాక ఆ యొక్క ప్లస్ చెప్పాను కదండి, రింగ్ రోడ్డు దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ అలా వస్తుంది. చాలా దగ్గరే. సొంత వెహికల్స్ ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. లేదంటే మీరు అక్కడ ప్రధాన కేంద్రం ఏదైతే ఉందో ప్రధాన క్షేత్రం, అక్కడ నుంచి మీరు మాట్లాడుకోండి. శివాజీ స్ఫూర్తి కేంద్రము, rudravanam, మల్లమ్మ కన్నీరు, ఈ మూడు మాకు చూపించాలి ఎంత అన్నట్టుగా అడిగి మీరు ఫ్యామిలీతో వస్తే అలా మాట్లాడుకొని హ్యాపీగా రావచ్చు. అదిగో మా అమ్మాయి మా ఆవిడ పైకెక్కుతున్నారు viewpoint దగ్గరికి. ఇప్పుడు అక్కడి నుంచి మీరు వ్యూ చూద్దురు. అదిగో చూడండి, అబ్బబ్బబ్బా, అక్కడ చూడండి ఆ నీళ్లు, ఆ పచ్చటి చెట్లు, ఇవి అక్కడికి వెళ్ళి ఇంకా చూస్తే అదిగో చూడండి, మాటల్లో చెప్పలేమండి నిజంగా. ఫీజులు ఎగిరిపోతాయంటారు కదా అట్లా. అంటే సూపర్ సూపర్. అంటే మనము ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటారు కదా, యాజ్ it ఈజ్గా అలాంటి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఒక ఆకుపచ్చని తోటలోకి అడుగు పెడితే ఎలా ఉంటుందో Srisailam లో rudravanam పార్క్కి వెళ్ళిన తర్వాత ఆకుపచ్చని జ్ఞాపకాల్ని మరెన్నో ఎన్నెన్నో మూట కట్టుకొని రావచ్చన్నమాట. ఈ Srisailam లో మీరు ఈ యొక్క ఉద్యానవనం rudravanam park అనండి, ఈ పార్క్ని మిస్ కాకుండా చూడండి. Srisailam అనేది ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ చూడ్డానికి ఎన్నెన్నో ఎన్నెన్నో దైవానుగ్రహంతో ఎన్నెన్నో ఆలయాలున్నాయి. వాటన్నిటినీ మేము సందర్శించాము. అవన్నీ వీడియోల రూపంలో మీకు అందిస్తాము ముందు ముందు. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడండి. Srisailam టూర్ సిరీస్ మటుకు అదుర్స్ ఉంటుంది. మీకు ఫస్ట్ శాంపిల్గా నేను ఈ rudravanam park చూపిస్తున్నాను. ఇంకా ఎన్నెన్నో ఆలయాలు ఉన్నాయి. ప్రధాన ఆలయం హటకేశ్వరము, పాలధార, పంచదార, శిఖరం, ఆ తర్వాత ఎన్ని ఉన్నాయండి, బోలెడన్ని ఉన్నాయి. అన్నీ మీకు మల్లమ్మ కన్నీరు, శివాజీ స్ఫూర్తి కేంద్రం, ఇవన్నీ మీకు ఒకటి తర్వాత వన్ బై వన్ మన Sahitya TVలో వస్తాయి. మీరు మిస్ కాకుండా చూడండి. మరి మీకు ఎలా అనిపించిందో, ఒకవేళ మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా rudravanam పార్కుకి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయ్యారా, కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు అప్పుడు వెళ్ళినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు అన్నది. లేదు అంటే మీరు ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. పైగా ప్రవేశం ఉచితము, మనం హ్యాపీగా ఎంతసేపు అయినా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అవునా కాదా? ఎలా ఉంది మీరు మాటల్లో కాదు కామెంట్లో చెప్పండి.
చూశారు కదండి Srisailam లో ఉన్నటువంటి రుద్రవనాన్ని, ఎంత అద్భుతమైన ఉద్యానవనమో కదూ. ఎక్కడ చూసినా తివాచి పరిచినట్టు పచ్చగా అనిపించింది కదూ. ఆ చెట్లు, ఆ మొక్కలు, ఆ జంతువుల బొమ్మలు ఒకటేమిటి, దాన్ని మించి ఆ viewpoint ప్రతిదీ మీ మనస్సుకు హత్తుకునేలా ఉందని నేను భావిస్తున్నాను. మరి మీరేమంటారు? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. ఎందుకు అలా చెప్తారు ప్రతి ఒక్కరూ అని అనుకుంటూ ఉంటారు కదా, మరేం లేదండి. ఆ రకంగా చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. చూడాలనే కదండి మా కోరిక. ఎందుకంటే మా ఉత్సాహానికి మీ ప్రోత్సాహం సదా కావాలని మాకు ఉంటుంది కదా. Thank you very much.
Please watch, like, share and subscribe Sahitya T V.